సో ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. కొంతమంది అయితే బయటకు వచ్చి తిరుగుబాటు కూడా చేస్తున్నారు. అందులో భాగంగా మైలవరం ఎమ్మెల్యే వసంత్ ప్రసాద్ రీసెంట్గా అతను కూడా ఒక టర్న్ తీసుకున్నారని చెప్పాలి. అతను కూడా జగన్ ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు అయితే చేశారు. సో దాని గురించి
ఇక మెల్లమెల్లగా వైసీపీలో అసంతృప్తులు పెరుగుతున్నారు. ఓపెన్గా వచ్చి గట్టిగా జగన్ని విమర్శిస్తున్నారు. మనం ముందు చూసాము గూడూరు వరప్రసాద్ కానీ, తర్వాత రాయదుర్గం కాపు రామచంద్రారెడ్డి కానీ, సత్యవేడు ఆదిమూలం కానీ, తర్వాత మచిలీపట్నం బాలశౌరి కానీ, వీళ్ళందరూ కూడా ఓపెన్గానే జగన్ని విమర్శిస్తూ మాట్లాడారు. అంతకుముందు ఆర్కే రామకృష్ణ, ఆళ్ళ రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ కూడా తీవ్రంగా జగన్ని విమర్శిస్తూ మీటింగులు పెట్టారు.
Yes sir.
అట్లాగే రక్షణ నిధి, తర్వాత చిట్టిబాబు గన్నవరం ఎమ్మెల్యే, వీళ్ళు కూడా బయటకు వచ్చారు. బట్ చిట్టిబాబు మళ్ళీ జగన్ మాటే వింటాను, జగన్ నాకు నేను కార్యకర్తగా ఉన్న అతన్ని తీసుకొచ్చి ఎమ్మెల్యే చేశాడు, సో జగన్కి నేను కట్టుబడి ఉంటాను, నాకు సీట్ లేకపోయినా పర్వాలేదని చిట్టిబాబు కానీ సుధాకర్ కానీ వీళ్ళు మళ్ళీ సర్దుకున్నారు. అంటే జగన్ వాళ్ళతో పిలిచి మాట్లాడడం వల్ల. అయితే ఇంకా తీవ్రమైన అసంతృప్తులు వాదులు ఇంకా బలంగానే ఉన్నారు. చాలామంది తెలుగుదేశంలోనూ జనసేనలోనూ చేరుతున్నారు, కొంతమంది కాంగ్రెస్లో చేరుతున్నారు. ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఈ కృష్ణప్రసాద్ చాలా తీవ్రంగానే విరుచుకుపడ్డాడు. నిన్న ఎన్టీఆర్ డిస్టిక్లో ఆయన పాతవరం అనే ఈ చోట సబ్బు పెట్టాడు కార్యకర్తలతో పెట్టి, అంటే కార్యకర్తలతో మాట్లాడి తన నిర్ణయాలు తీసుకోవాలనేది ఆయన ఉద్దేశం. ఎందుకంటే ఆయన ఏం చెప్తున్నాడంటే, నాకు అన్ని పార్టీల నుంచి ఆహ్వానాలు ఉన్నాయి, తెలుగుదేశం పిలుస్తుంది, జనసేన పిలుస్తుంది, బీజేపీ కాంగ్రెస్ కూడా నాకు ఆహ్వానాలు పంపాయి నన్ను రమ్మని అని అంటున్నాడు. ఆయన మైలవరం నుంచి పోటీ చేశారు. ఆయనకి ఇప్పుడు vasantha krishna prasad ఆయన పేరు పేరు వెంకట కృష్ణప్రసాద్. సో ఆయనకి జోగి రమేష్తో గొడవలు ఉన్నాయని చెప్తున్నారు. సో జోగి రమేష్కి ఆయనకి ఇబ్బందులు ఉన్నాయి, దానివల్ల ఆయన సీటు పోయిందని ఆ స్థానంలో బీసీ తిరుపతి తిరుపతి యాదవ్ ఆయనకి ఇచ్చారు. తిరుపతి యాదవ్ని నేనే తీసుకొచ్చాను, వాడు ఒక ఆటలో అరటిపండు లాంటోడు, వాడికి మీరు ఇచ్చారనేది కూడా ఈయన కామెంట్స్ చేశాడు కృష్ణప్రసాద్. దానికి తిరుపతి యాదవ్ కూడా గట్టిగానే సమాధానం ఇచ్చాడు. నేను మీ అనుచరుడిగానే ఉండొచ్చు, కానీ నాకు ఎమ్మెల్యేకి ఇచ్చినప్పుడు ఒక బీసీకి ఇచ్చారని సంతోషించకుండా మీరు బీసీని ఇలాగా దుర్భాషలాడుతున్నారు, రేపు నేను గెలిచి చూపిస్తాను, నేను ఆటల్లో అరటిపండ కాదని అతను కూడా మాట్లాడుతున్నాడు. ఏదేమైనా ఇవన్నీ జగన్కి తెలీదా? జగన్ ఇలా ఒక డిసిషన్ తీసుకున్నప్పుడు జగన్కి వ్యతిరేకత వస్తుందని జగన్కి తెలియదు అన్నప్పుడు తెలిసే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే అతను దాదాపు అరవై డెబ్బై మందిని రీషఫుల్ చేసేస్తున్నాడు. ఇది ఒక రకంగా అందరికి కూడా షాక్ గురి చేస్తుంది, వైసీపీలో వాళ్ళకి, ప్రతిపక్షాలకు కూడా. అసలు ఏం చేస్తున్నాడు ఈ జగన్, ఇతని కాన్ఫిడెన్స్ ఏంటి, ఇంతమందిని తీసేసి ఎట్లా ఇతను తట్టుకోగలడు అనేది. నిజానికి ఇది బీజేపీ టెక్నిక్. బీజేపీ అనేక రాష్ట్రాల్లో ఇలాగే రీషఫుల్ చేసింది. మొన్న కూడా మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మార్చేసింది బీజేపీ. బీజేపీ ఇటువంటి ప్రయోగాలు ఎప్పటి నుంచో చేస్తుంది నార్త్లో. అదే ప్రయోగం జగన్ చేస్తున్నాడు ఇక్కడ. జగన్ కూడా ఏంటంటే గెలుపై అనేది ఇంపార్టెంట్ ఒకటి, దానికి సంబంధించి గతంలో ఎప్పటి నుంచో వస్తున్న కొన్ని వర్గాలకు భయపడి, కొన్ని కులాలకు భయపడి ఆ కులం వాళ్ళని ఆ కుటుంబాల వాళ్ళని కంటిన్యూ చేస్తారు అవడం అనేది రాజకీయాల్లో జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నర్సాపురం ఉంది, నిన్న మనం మాట్లాడుకున్నాం. అక్కడ ఎప్పుడు చూసినా ఒక రెండు సార్లు తప్ప మిగతా నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఫిఫ్టీస్లో ఎప్పుడు ఏర్పడితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా క్షత్రియ కమ్యూనిటీనే ఎంపీలుగా ఉన్నారు. ఫస్ట్ దాన్ని ఈయన మార్చాడు, మార్చి ఉమాబాలను పెట్టాడు. ఇప్పుడు గాజుల బలిజ, ఆమె శెట్టి బలిజ, సో ఆమె ఆమె బీసీ, ఆమెను పెట్టాడు అక్కడ. సో ఇలాగా జగన్ ఏం చేస్తున్నాడు, అక్కడే కాదు మొత్తం ఐదు ఎంపీ సీట్లకి గోదావరి జిల్లాల్లో బీసీలను పెట్టాడు ఫస్ట్ టైం. అలాగా అతను జగన్ ఏం చేస్తున్నాడంటే ఒక ఈ కాపు కమ్మ కలుస్తున్నారు కాబట్టి ఈ కాంబినేషన్ని దెబ్బ కొట్టాలంటే బీసీలని రంగంలోకి తీసుకురావాలి. అందుకని తనకు బాగా క్లోజ్గా ఉన్న రెడ్డి కమ్యూనిటీ కావచ్చు, ఆ కమ్మ కమ్యూనిటీ కావచ్చు, వీళ్ళను కూడా పక్కన పెట్టేస్తున్నాడు. ఎందుకంటే అతను ఏ రకంగానూ ఛాన్స్ తీ తీసుకోదలుచుకోలేదు. నమ్మకం ఉండొచ్చు అతనికి మనమే గెలుస్తామని, కానీ క్యాండిడేట్లు కూడా వెరీ ఇంపార్టెంట్ అనేది అతను నమ్ముతున్నాడు. సో ఆ క్యాండిడేట్ల పట్ల వ్యతిరేకత కావచ్చు, ఆ క్యాండిడేట్ల సామాజిక సమీకరణ అంటే కుల సమీకరణం కూడా కరెక్ట్గా లేకపోతే దెబ్బతింటామనేది అతనికి ఉన్న అండర్స్టాండింగ్. దానికని మారుస్తున్నాడు. మార్చినప్పుడు సహజంగానే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఐదేళ్ళు పనిచేసి టక్కన నీకు మళ్ళీ నేను నాకే వస్తుందని ఆశిస్తూ ఉన్న వాళ్ళు నీకు ఎమ్మెల్యేగా ఇవ్వనని చెప్పినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా శాపనార్థాలు పెడతారు, ఇతను ఘోరమైన వ్యక్తి అంటారు, ఇంక ఎన్నైనా శపిస్తారు. అది అన్ని పార్టీల్లో ఉండేది. ఇప్పుడు కృష్ణప్రసాద్ వస్తున్నాడు, ఇక్కడ ఆల్రెడీ దేవినేని ఉమా గొడవ స్టార్ట్ అయింది, ఆయన ఇంకోరు బుద్ధ వెంకన్న, వీళ్ళందరూ గొడవలు స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళకి సీట్లు లేకపోతే తెలుగుదేశంలో అయినా అదే జరుగుతుంది. రేపు అనౌన్స్ చేసినాక తెలుగుదేశంలో కూడా ఇట్లాంటి గొడవలే ఉంటాయి. చంద్రబాబును బూతులు తిడతా కేశినేని రాలేదా బయటికి, అలాగే జగన్ని తిడతా ఇప్పుడు కృష్ణప్రసాద్ వచ్చాడు, అతను జగన్ అమరావతికి ద్రోహం చేశాడని మాట్లాడుతున్నాడు. మరి నువ్వు ఇన్ని రోజులు నువ్వు ఎమ్మెల్యేగా ఎందుకు ఉన్నావు, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు అంటే ఎవరైనా చేసేది అదే, మానవ సహజం ఇది. బయటకు వచ్చేసినప్పుడు అన్ని తప్పులు కనబడతాయి, అన్ని తప్పులు చెప్తారు.
లోపల ఉన్న రోజులు వాళ్ళు ఏమి చెప్పరు, జగన్ గొప్పోడు అది ఇదని మాట్లాడతారు. సడన్గా ఇట్లా మాట్లాడతారు. రాజకీయాల్లో ఇవన్నీ కామనే. మొన్నటి వరకు షర్మిల చూసాం కదా, జ రేవంత్ రెడ్డి ఒక దొంగని మాట్లాడింది, ఆ దొంగకి సీఎం ఇస్తారని మాట్లాడింది. ఎక్కువ రోజులు కూడా కాలేదు, రెండు నెలలకు ముందే. మళ్ళీ ఇవాళ వాళ్ళిద్దరు ఒకటైపోయారుగా. మా మేడం మా అధ్యక్షురాలని ఈయన అంటున్నాడు, ఎమ్మెల్యే ఆయనకి పత్రిక ఇచ్చి వచ్చింది. సో ఇవన్నీ కామనే. రాజ మనకు ఆ వీడియో ఈ వీడియో వేస్తే ఏంద్రా ఇట్లా మారిపోతారా మనుషులు అనిపిస్తుంది.
ఓకే, అలా చాలా మంది రాజకీయ
సో చాలామంది ఉన్నారు అట్లా. ఇప్పుడు జగన్కి కూడా ఈ ఇబ్బంది ఖచ్చితంగా ఉంటుంది, దానివల్ల ఇబ్బందే లేదని చెప్పలేము. ఆ మేరకు నష్టం కూడా ఉంటుంది. అయితే ఏ నష్టం ఎక్కువ నష్టం జరుగుతుంది అంటే తీసేయడం వల్ల ఎక్కువ నష్టం జరుగుతుందా, ఉంచడం వల్ల ఎక్కువ నష్టం జరుగుతుందా అనేది అతను బేరీ చేసుకొని తీసేయడం వల్ల కంటే కూడా వాడిని ఉంచడం వల్లే ఎక్కువ నష్టం జరుగుతుంది అని ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు అతను తీసేస్తున్నాడు. అది మంచి చెడ్డని మనం నిర్ణయించలేం బయట నుంచి, ఎందుకంటే అతను పార్టీ పెట్టుకున్నాడు, అతను చేస్తున్నాడు. దీనివల్ల డెమోక్రసీకి ప్రజలకి ఏమైనా నష్టం అంటే ఖచ్చితంగా కొన్ని విషయాల్లో నష్టం ఉంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ప్రజలకు దగ్గర అయి ఉంటాడు, సో అతను కొన్ని పనులు చేస్తుంటాడు. ఇప్పుడు ఇతను ఏదో చెస్లో తీసి పడేసినట్టు, అతను చెస్ ప్లేయర్ కూడా జగన్ కాబట్టి అలాగా తీసేసి పక్కన పడేస్తున్నాడు కాయిన్ని. ఎప్పుడు దేనికి ఏది ఏది ఎసురు వస్తుందో తెలియదు, దేని దెబ్బ కొడతాడో తెలియదు చెస్లో. అటువంటి అంటే మామూలుగా ప్రత్యర్థులు కూడా ఊహించిన ఎత్తులేయడమే కదా చెస్లో విన్నింగ్కి, ప్రత్యర్థి ఊహించకుండా దెబ్బ కొట్టగలగాలి. అది అదే కాకుండా ఇంకొక నాలుగు ఎత్తులకి నువ్వు ప్రిపేర్ అయ్యిండు, నాలుగు ఎత్తులు పది ఎత్తులకు ప్రిపేర్ అయ్యిండాలి మెంటల్గా. అది జగన్ అప్లై చేస్తున్నాడు ఆ చెస్ గేమ్, దీన్ని ఇక్కడ రాజకీయాల్లో అప్లై చేస్తున్నాడు. సో ఇలాంటివి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇది నిజానికి డెమోక్రటిక్ స్వభావం కాదనేది క్లియర్గా తెలుస్తుంది. కానీ ఇవాళ డెమోక్రసీ ఏ పార్టీలో ఉంది? ఏ పార్టీలో లేదు. జగన్లోనే లేదని మనం విమర్శించడానికి ఇంకెక్కడన్నా ఉండాలి కదా. కాంగ్రెస్లో ఉందా? బీజేపీలో డెమోక్రసీ ఉందా? ఎక్కడా లేదు. బీజేపీ కూడా ఇష్టం వచ్చినట్టు సీఎంలు మారుస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ కూడా రేవంత్ రెడ్డికి ఏమైనా ఫ్రీడమ్ ఇచ్చారా? రెండు నెలలకి ఆయన నలభై సార్లు ఢిల్లీ వెళ్ళొచ్చాడు. కాబట్టి ఏ పార్టీలో డెమోక్రసీ లేదు. ముఖ్యంగా రీజనల్ పార్టీలో అసలు ఉండదు. వాళ్ళు డిసైడ్ అయినోడే ఉంటాడు, డిసైడ్ కాకపోతే వెళ్తారు, వాళ్ళు శాపనార్థాలు పెడతారు, అన్నీ చేస్తారు. దానివల్ల నష్టం ఎంత వస్తే అంత వీళ్ళు భరించడానికి సిద్ధమయ్యే కదా చేస్తారు.